హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో పిజ్జాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు కదా ఈ పిజ్జాని తినడానికి. పిజ్జా బేస్ కూడా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని చూసేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది అనమాట. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వేడి వాటర్ వేసుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఈస్ట్ వేసుకోవాలండి. డ్రై ఈస్ట్ అనమాట ఇది. ఈస్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మైదా, ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి బేస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుని మనం రెడీ పెట్టుకున్నటువంటి ఈ ఈస్ట్ వాటర్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ చూసారు కదా వీడియోలో చూపించినట్టు డౌని చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వీలైనంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని చక్కగా మనం చాలా సాఫ్ట్గా పూరీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా పిండిని మిక్స్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఈస్ట్ లేకపోతే కనుక కొంచెం బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. తర్వాత దీనిపైన ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పిండి ముద్దని మరొకసారి కాసేపు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఈ విధంగా కుక్కర్కి అంతటికి అప్లై చేయాలన్నమాట. తర్వాత మనం కలిపెట్టుకున్నాం కదా, ఈ పిండిని చక్కగా ఒకవైపుకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టు చేయండి. ఇలా ముద్దనంతటి ఒకవైపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం కుక్కర్ గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత పైనుంచి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని బాగా అప్లై చేసిన తర్వాత దీన్ని చక్కగా మూత పెట్టేయాలండి. విజిల్తో సహా మూత పెట్టేసుకుంటే కనుక మనకి గాలి అనేది తొందరగా లోపలికి వెళ్ళక మనకి ఇది తొందరగా డబుల్ అవుతుందన్నమాట. దీన్ని ఇలాగ 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. మీకు టైం లేకపోతే 1 అవర్ పాటు అయినా పక్కన పెట్టుకోవాలి. నాకు టైం లేదండి, నేను 1 అవరే ఉంచాను. 2 అవర్స్ పెడితే కనుక ఈ పిండి మొత్తం పొంగి పైదాకా వచ్చేదనమాట. అయినా కానీ బాగానే పొంగింది, చూసారు కదా. తర్వాత ఇలా పొంగిన పిండిని తీసుకుని మళ్ళీ ఒకసారి మనం మెత్తగా ఇలాగా ఈ విధంగా చేసుకోవాలండి. మళ్ళీ సాఫ్ట్ అయ్యేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. మన పిండిని ఎంతసేపు నలుపుకుంటూ చేసుకుంటే కనుక మనకి ఈ పైన పిజ్జా బేస్ అనేది చాలా సాఫ్ట్గా చక్కగా వస్తుందన్నమాట. బయట కొంటే ఎలా ఉంటుందో అలా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత పిండి ముద్దను తీసుకుని మిగిలింది కూడా మళ్ళీ వెనక్కి ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత పిజ్జా బేస్ని ఈ విధంగా మనం చేత్తోనే ఒత్తుకోవాలి. లేకపోతే ఇలా అప్పడాల కర్రతో కూడా మనం ఇలా మెత్తగా ఒత్తుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మందంగానే ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక రౌండ్ ప్లేట్లోకి తీసుకుని ఈ విధంగా మనం మెత్తగా చేత్తోటి అదుముకున్నట్టయితే కనుక మనకి మంచి షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా అంచులు కూడా కొంచెం పైకి అనుకునే విధంగా బాగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఈ విధంగా హోల్స్ చేసుకోవాలండి.
చూసారు కదా, ఇప్పుడు దీనిపైనుంచి మనం సాసెస్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇది చిల్లీ సాస్ అనమాట. ఇది కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. మనకి ఎండుమిరపకాయలని వాటర్లో నానబెట్టేసి కొంచెం బెల్లము కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవటం అనండి. మనకి చిల్లీ సాస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఫస్ట్ చిల్లీ సాసు అలాగే టమాటా సాస్ కూడా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా పిజ్జా బేస్ అంతా మనకి chilli sauce tomato sauce apply చేసుకున్న తర్వాత దీని పైకి మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇక్కడ నేను క్యాప్సికమ్ పెడుతున్నాను. తర్వాత ఆనియన్ పీసెస్, తర్వాత పైనుంచి ఇలా మష్రూమ్స్ కూడా వేసుకుంటాను అనమాట. ఇది మష్రూమ్ పిజ్జా అండి. తర్వాత స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అది వేసుకుని పైనుంచి మనం కావాల్సినంత చీజ్ వేసుకోవచ్చు. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి పిజ్జా అనేది అంత టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మనకి సింపుల్గా పిజ్జా డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసుకోవడమే అనమాట. కుక్ చేసుకుంటే మనకి టేస్టీగా పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్, ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎయిర్ ఫ్రైయర్, ఏది లేకపోతే కనుక ఒక గిన్నెలో ఉప్పు వేసేసి దానిపైన ఈ పిజ్జా ప్లేట్ని పెట్టేసి కుక్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెడుతున్నాను అనమాట. అంటే ఎయిర్ ఫ్రైయర్ అనేది కొత్తగా తీసుకున్నానండి, ఒకసారి ట్రై చేద్దామని పిజ్జా ట్రై చేశాను. దీంట్లో చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, ఇక నేను అగారో ఎయిర్ ఫ్రైయర్ అయితే యూస్ చేస్తున్నానండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా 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 బాగుందండి. తక్కువ ఆయిల్ తోటి మనకి మంచి మంచి రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై, అలాగ అన్ని రకాల ఫ్రైస్ అనేది మనం చేసుకోవచ్చు వితౌట్ ఆయిల్ తోటి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇలా పిజ్జాని ఎయిర్ ఫ్రైలో పెట్టిన తర్వాత టైం అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఇది పైన ఆటోమేటిక్గా టైం దాని అంతటా అదే తీసుకుంటుందండి. పైన అంటే మనకి ఆప్షన్స్ ఉంటాయన్నమాట. మనం ఏమి కుక్ చేసుకుంటే ఆప్షన్ ఉంటుంది. పైన ఇక్కడ పిజ్జా ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత ఈ పిజ్జా బటన్ మీద ప్రెస్ చేయాలి. చూసారు కదా, 180 డిగ్రీల వద్ద 15 మినిట్స్లో మనకి పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, 15 మినిట్స్ తర్వాత చూస్తే కనుక మనకి చూసారు కదా, ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిన తర్వాత చూడండి, మనకి చాలా చక్కగా పిజ్జా అనేది రెడీ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని చక్కగా సర్వ్ చేసుకోవటమేనండి. టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలామంది పిజ్జా బేస్ని బయట కొంటూ ఉంటారండి, అది మంచిది కాదు. పిజ్జా బేస్ని కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. ఈ పిజ్జా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, పిజ్జా బేస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మరి మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.